నేను చెర్రీని. అర్ధరాత్రి 12:05. నాతో మాట్లాడు. అర్ధరాత్రి 12:07. లేదు, అప్పుడు నువ్వు మౌనంగా ఉన్నావని అనుకున్నాను. అర్ధరాత్రి 12:10. నేను ఎప్పుడు ఇంత మూగవాడిని అయి అర్థంలేని మాటలు మాట్లాడే అవకాశం వచ్చింది? అర్ధరాత్రి 12:13. నిజంగా, కానీ. అర్ధరాత్రి 12:16. ఇంతవరకు ఎందుకు నోరు మూసుకున్నావు? అర్ధరాత్రి 12:19. నువ్వు అర్థం చేసుకుంటావని నేను అనుకోవడం లేదు. నీకేమైంది? అర్ధరాత్రి 12:22. నువ్వు ఏం చెబుతున్నావో నాకు అర్థమైంది, కానీ నేను వద్దు అంటున్నాను.
Я no, не тікай.
ఆ సర్ప్రైజ్ నాకు నచ్చుతుందా?
నువ్వు చెప్పావు, నేను చెప్పలేదు.
గర్జించడం రాలేదు.
Происходит. Эй!
మీలాగా సాహసాలు చేద్దాం అనుకున్నాను.
నేను ఇన్నాళ్ళు నీకు అర్థం కాని విషయం ఏది చెప్పలేదనుకుంటాను. ఇప్పుడు కూడా అంతే కదా?
Особенный, пока покористанный.